ప్రభుత్వానికి, ప్రభుత్వ నాయకునికి అంత అధికారం ఉన్నప్పుడు అతని ఆజ్ఞ జారీ కాకముందు అన్ని చలామణిలో ఉన్న ఆజ్ఞ జారీ అయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వకపోతే నేరం. అలాగే యేసు శిలువ బలిదానం జరక్క మునుపు మనుషుల్ని తమ తమ మార్గాల్లో నడవనిచ్చిన దేవుడు ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొంది ఆయన యందు విశ్వాసం ఉంచాలనేది ఆజ్ఞ బయలుదేరదీశాడు. అంతకుముందు వాళ్ళు ఆడికి పోయారు, అంతకు ముందు వాళ్ళు ఆడికి పోయారు అంటే వాళ్ళ సంగతి ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నీకు చెప్తున్నాగా, ఇప్పుడు ఆజ్ఞ బయలుదేరింది, నోరు మూసుకొని విని రక్షణ పొందుతావా, ఇట్టనే నగరాలు పడతావా చెప్పు. రెండే రెండు మాటలు. అంతకుముందు వాళ్ళు ఎటు పోయారు, ఇంతకుముందు అది తీసేవాయి, అవి నోట్లు. ఇప్పుడు రద్దు ప్రకటించాడు, ఇప్పుడు రావాలా లైన్లోకి నువ్వు. అదేంది అప్పుడు ప్రకటించకపోవటం ఇప్పుడు ప్రకటించడం ఏంటంటే ఆయన ఇష్టం, నువ్వు చెప్పేది ఏంది? కాబట్టి అందరికీ చెప్తున్నాం, ధర్మశాస్త్రము లేకయే జీవి తీర్పు, ధర్మశాస్త్రము కలిగి జీవించిన వారికి ధర్మశాస్త్రమును బట్టి తీర్పు, సువార్త అందనోడికి అందని దాన్ని బట్టి తీర్పు, సువార్త అంది కూడా ఎగస్ట్రాలు చేసినోడికి ఫుల్ తీర్పు. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటాను నేను. స్తోత్రం చెప్పండి గట్టిగా. అబ్బే ఈ సౌండ్ అసలు అబ్బే ముచ్చటగా ఇంకొకసారి. అది ఇప్పుడు ఏం చెప్పాడు? రెండు పనులు మీరు మీరు ప్రకటించాలి, ఇది మీ బాధ్యత అని మనకప్పచెప్పాడు. అదిగో వారు ప్రకటించే దాన్ని విని మీరు విశ్వసించాలి, అది మీ బాధ్యత అని సువార్త వినే వాళ్ళకి చెప్పాడు. ఒంటికి చాకిరీ లేదు, పైసా ఖర్చు లేదు, కేవలం విశ్వాసం ఉంచుట ద్వారా నమ్మిన వారిని అందరినీ నిత్య రక్షణకు తీసుకెళ్తా, నా మాట విని నేను చెప్పినట్టు చేయండి అని చెప్పాడు. ఇదండి శుభవార్త. పాపి అయిన మనుషుడా, నీ పాపాల నుంచి బయటపడి ఆ శాపాలు తప్పించుకొని నరకం తప్పించుకొని నిత్య జీవానికి చేరాలని ఆరాట పడుతున్నాడా? నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా నీకు మనశ్శాంతి ఉందా? రక్షణ నిశ్చయత ఉందా? లేదు కదా, లేదు కదా. ఇదిగో నీకు శుభవార్త, నువ్వు పడే తిప్పల్లో ప్రయోజనం లేదు, కానీ నీకు బదులు ప్రాణం పెట్టిన యేసునందు విశ్వాసం ఉంచు, బతికిపోతావు. ఇది దేవుడే చెప్పమన్నాడు. వింటే రక్షణ, లేకపోతే నీ కర్మ. విని లోబడితే రక్షణ, లేకపోతే నీ కర్మ. చెప్పటం మా పని. ఒకసారైనా నీ చెవికి దీన్ని చేరవేయమన్నాడు. ఈ ఈ మాట నీ చెవికి చేరవేయకపోతే నాది తప్పు. చేరవేసినా లెక్క చేయకపోతే నీది తప్పు. కాబట్టి ఇప్పుడు నేను నీకు రుణస్తుని, ఎందుకంటే ఇది నీకు చేరవేయాలి, ఇది నీకు అందించమన్నాడు. కాబట్టి ఎంతమందికి అందించమన్నాడో అందరికీ నేను రుణస్తుణ్ణి అని పౌలు అంటున్నాడు. ఈరోజు ఈ శుభవార్త అందక చాలామంది వేదనలో, దుఃఖములో మ్రగ్గిపోతున్నారు. ఒక్కొక్కడు పాపాల నుంచి బయటపడటానికి పాపాల నుంచి బయటపడటానికి ఎన్ని కష్టాలు పడుతున్నారో తెలుసా? వందల మీటర్ల కాళ్ళకు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎర్ర బాధ్యతగా తీసుకున్నాడు. ప్రజలకు నేను రుణస్తుణ్ణి అని చెప్పుకున్నాడు. క్రీస్తు యేసునందున్న మనమందరం కూడా ఇతరులకు రుణస్థులమే.